హలో ఫ్రెండ్స్, మరి మనము కేవలం ఈ లోక కళ్యాణం కోసం, ధర్మ రక్షణ కోసం శ్రీకృష్ణ భగవానుడు నిర్దేశించినటువంటిది ధర్మ రక్షణ కోసమే మనం ఈ వార్తలు చెప్పడం జరుగుతుంది. ఎలాంటి స్వలాభం ఆశించకుండా, ఇంద్రియ భోగాలకు వశీకరణ కాకుండా, మరి లోక కళ్యాణం, అందరి బాగోగుల కోసం, శాంతిని ప్రపంచంలో స్థాపించడం కోసమే వార్తలు చెప్తున్నాం. సో ధర్మమే గెలిచి తీరాలి. ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎంత ఎన్ని రకాలుగా చేసినా మనం ధర్మం వైపే ఉండి తీరాలి. అప్పుడే మనకు నిజమైన ఆనందం దొరుకుతుంది. ఇది ఆనంద శాస్త్రం, ఆధ్యాత్మిక శాస్త్రం, వ్యక్తిత్వ వికాస శాస్త్రం ఈ భగవద్గీత. ముఖ్యంగా ఇది మరి రాసింది ఘనకోట వెంకట శాస్త్రి గారు. అద్భుతంగా యాజ్ it ఈజ్గా రాశారు. ఇది చాలా స్పష్టంగా ఈజీగా అర్థమవుతుంది మనకి. ఇవాళ వార్తలకు వెళ్ళిపోదాం. సో భాజపాకి పట్టాభిషేకం నిన్న మూడు రోజుల నుంచి ఉత్కంఠగా ఉంది, ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అంటే. సో మరి భాజపా బీజేపీ ముందుగా ఉంది, ముందు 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 ముందే వెళ్తా ఉంది స్టార్టింగ్ నుంచి, కానీ తక్కువ మార్జిన్తో ఉంది కాబట్టి అటు ఇటు అవ్వచ్చు ఇంకా వేరే చోట అన్న కొంత అనిపించింది, టెన్షన్ పెట్టింది. మరి మధ్య మధ్యలో ఈ నరేందర్ రెడ్డి రెండవ వాడు అంటే కాంగ్రెస్, ఆయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. మరి అక్కడ కాలేజీల్లో ఎవరిని కలిసేవాళ్ళు కాదంట, పేరెంట్స్ని కూడా. మరి డిస్కౌంట్ అంటే ఒక వెయ్యి కూడా తగ్గించేవాడు కాదంట. చాలామంది పేదవాళ్ళు రిక్వెస్ట్ చేస్తుంటారు. మరి మల్లారెడ్డి బాగా ఇలాంటివి డిస్కౌంట్ చేయడం లేదా తర్వాత ఆయన తీసుకోవడం కానీ కొంచెం కన్సెషన్ ఇవ్వడంలో మల్లారెడ్డి మంచి పేరుంది అలాంటి వాటిల్లో. కానీ ఈయన మహా అంటే కమర్షియల్ పర్సన్ అనే పేరు ఉంది. అఫ్కోర్స్ కాంగ్రెస్లో చాలామంది అలాగా అంటే వాళ్ళే ఉంటుంటారు. మరి సో మంచి వాళ్ళందరూ బీజేపీకి వచ్చేస్తారండి వీళ్ళు. సో బీజేపీలో మరి పేరు ప్రఖ్యాతుల కోసం కాకుండా ధర్మం గెలవడం కోసం వాళ్ళే చాలా ఉంటారు. ఆర్ఎస్ఎస్లో అయితే ఇంకా ప్యూర్గా ఉంటారు వీళ్ళు. స్వలాభం కోరుకోరు, గుర్తింపు కోరుకోరు, పదవి ఉండాలని కోరుకోరు, కానీ పదవిని కూడా ఒక బాధ్యతగా భావిస్తారు. ఇక చూద్దాం మరి ఈయన ఎలా గెలిచాడు. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీగా అంజిరెడ్డి ఘన విజయం సాధించాడు. ఐదు వేల ఒక వంద ఆరు ఓట్ల ఆధిక్యంతో గెలుపు, రెండో ప్రాధాన్యత ఓట్లతో తేలిన ఫలితము. మొదటి ఓట్లలోనే గెలవలేదు, రెండవ ప్రాధాన్యత ఓటు. అదే గట్టి పోటీ ఇచ్చిన బీఎస్పీ అభ్యర్థి కూడా చాలా పోటీ ఇచ్చాడు. బీఎస్పీ అభ్యర్థికి ఎవరున్నారు? టీఆర్ఎస్ సపోర్ట్ ఉంది కాబట్టి సో బీఎస్పీ అభ్యర్థికి ఇంత పోటీ ఇచ్చేవాడు కాదు లేకపోతే. సో టీఆర్ఎస్ పోటీ చేయకుండా టీఆర్ఎస్ వాళ్ళు మరి వీళ్ళతోటి వీళ్ళకి సపోర్ట్గా నిలబడ్డాడు. ఈయన కూడా మూడో ప్లేస్లో బాగానే కొట్టుకొని వచ్చాడు.
ఆయన పేరు హరికృష్ణ ఏముంది. సరే చూసుకుందాం మళ్ళీ. సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయిన కాంగ్రెస్, కాంగ్రెస్ డమాల్. మరి కాంగ్రెస్ నాలుగు వేల పెన్షన్ ఇస్తుంది ఓల్డ్ ఏజ్ వాళ్ళకు, వాళ్ళకి ఇవ్వలేదు. ఉద్యోగులకు కూడా ఇంక్రిమెంట్స్ ఇస్తామన్నది అది ఇవ్వలేదు. రెండు వేల ఐదు వందలు మహిళలకి ఇస్తామన్నది అది మొత్తం దాదాపు అన్నిట్లో ఫెయిల్ అయింది. కాబట్టి మంట మంటగా ఉన్నారు. వన్ ఇయర్ దాటింది, కొద్ది రోజులు అయింది. సో కాంగ్రెస్ మీద మరి బగబాగా మండిపోతున్న ప్రజలు అనిపిస్తున్నది దీన్ని బయట చూస్తే. ఉత్కంఠ భరితంగా సాగిన శాసన మండలి పట్టభద్రుల ఎన్నికల్లో భాజపా విజయం సాధించింది. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్,
ఇంకా ఈ పార్టీ అభ్యర్థి చిన్నమ్మాయి అంజిరెడ్డి తన సమీప అభ్యర్థి కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆల్ఫోర్స్, ఈయన పేరు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి. ఆల్ఫోర్స్ అంటే ఈయనది ఒక పెద్ద విద్యా సంస్థలు ఉన్నాయి. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపుతో ఫలితం తేలింది. హోరాహోరు పోరు పోరులో మొదటి ప్రాధాన్యత ఓట్ల సాధనలో భాజపా కాంగ్రెస్ల మధ్య హోరాహోరి.
సాధారణంగా ఎలక్షన్స్ కౌంటింగ్ ఇంతకన్నా ఉండదు. మామూలుగా ఎలక్షన్లు అయితే with in two three అవర్స్లో తెలిసిపోతుంది ఎవరు గెలుస్తారనేది. కానీ ఇది మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత, లాస్ట్ నుంచి ఎలిమినేట్ చేస్తూ వస్తారు. అతి తక్కువ ఎవరికి ఉన్నాయో వాళ్ళను లో సెకండ్ ఓటు ఎవరికి వచ్చిందో వీళ్ళకి వేసుకుంటూ వస్తారు. తర్వాత లాస్ట్ ఇంకా ఒక్కొక్కరిని అలా ఎలిమినేట్ చేస్తూ ఆ ఓట్లన్నీ వీళ్ళకు టాప్ నుంచి పంచుతారనమాట. వాళ్ళు ఎవరెవరికి వేశారో అవన్నీ.
ఇక భాజపా వైపే అన్ని వర్గాల ప్రజలు, రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగా రామకృష్ణారెడ్డి. సో నెక్స్ట్ ఖచ్చితంగా బీజేపీ వచ్చి తీరుతుంది. దానికోసం మరి ఒక్కొక్క బీజేపీ కార్యకర్త కనీసం వెయ్యి మందికైనా తిరిగి చెప్పాలి, మన పార్టీ గెలుస్తుందా గెలవదా అని కాదు. ఇది ధర్మమైన పార్టీ అనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ తర్వాత నాకు అవమానం జరుగుతుందేమో, నన్ను జైల్లో వేస్తారేమో, నా మీద ఇలాంటివన్నీ పక్కన పెట్టాడమంటాడు శ్రీకృష్ణ పరమాత్మ అని ఏం చెప్తారు. మానవ అవమానం చాలా ఎండను అన్ని తట్టుకొని ధర్మం గెలిపడానికే నువ్వు ప్రయత్నం చేయలేదా అధర్మం నేను మింగేస్తుంది. ప్రతి వ్యక్తి కూడా ధర్మం బద్ధంగా ఉండాలి, ధర్మంగా ఉన్న పార్టీలకే ఓటు వేయాలి. మరి ఇప్పుడు వేరే పేజీలకు వెళ్ళిపోయింది ఇది. నియోజకవర్గాల పునర్విభజన దక్షిణాదికి ముప్పే, జనాభా ప్రాతిపదికకు ససేమిరా. అంటే జనాభా ప్రకారం కాకుండా చేయాలంటున్నారా? దక్షిణాది పార్టీల ప్రతినిధులతో ఉమ్మడి కార్యాచరణ కమిటీ తమిళనాడు అఖిలపక్ష సమావేశంలో తీర్మానం చేశారు. వీళ్ళు వీళ్ళంతా డిఎంకే వాళ్ళు హిందూ వ్యతిరేకులు, వీళ్ళు జాతీయ వ్యతిరేకులుగా ఉంటారు. హిందీ రావద్దంటారు, హిందీ వస్తే ఇలా పప్పులు ఉడకవు. ఎందుకంటే తమిళలను చీకట్లో ఉంచవచ్చు, దేశం ఏమవుతుంది, ఎక్కడికి వెళ్తుంది తమిళన్స్ తెలియనివ్వరు. ఎందుకంటే హిందీ రాదు కదా వాళ్ళకి, హిందీ రానివ్వరు. హిందీ నేర్చుకుంటే వాళ్ళు తెలియని వాళ్ళు అవుతారు.
తీసుకెళ్ళడానికి దక్షిణాది పార్టీలతో కలిసి ఉమ్మడి కార్యాచరణ కమిటీ ఏర్పాటు చేయాలని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అన్నారు. సచివాలయంలో బుధవారం జరిగిన అఖిలపక్షంలో దక్షిణాది రాష్ట్రాల తలపై నియోజకవర్గాల పునర్విభజన అనే కత్తి వేలాడుతూ ఉంది అంటాడు వీడు. సరే, అవసరానికి ఆసరాగా నిలిచే ధీరత్వం, ఎంతటి క్లిష్ట పరిణామానైనా ఎదుర్కొనే నేర్పరితనం, భూమాతకే అబ్బురం అనిపించేంత సహనం మహిళ సొంతం. ఒకటా రెండా స్త్రీ ఆవిష్కరించగలిగే నైపుణ్యాల అనంతం అద్భుతం. పురాణాలు, ఇతిహాసాల్లో స్త్రీ ఔన్నత్యంపై కథనం, ప్రేమ, త్యాగనం, సహనం ఇవన్నీ లేడీస్కి ఉంటాయని. తర్వాత పేజీలు ఉంది. ఇంకా మనము ఇంకొక విషయం చదవాలి. పదిహేను వందల కోట్ల పెట్టుబడితో లెన్స్ కార్ట్ భారీ పరిశ్రమ వచ్చేస్తుంది మన రాష్ట్రానికి. సో ఇది ఒక గర్వించదగ్గ విషయం. మరి కాంగ్రెస్ పార్టీ పట్టుకొచ్చింది అనిపిస్తుంది, ఎందుకంటే రాష్ట్రానికి ఇది మంచి పని చేశారు, మంచి మంచి అనాలి ఎప్పుడైనా మనం. సో సుమారు పదహారు వందల మందికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయట. నేడు తుక్కుగూడలో మంత్రి శ్రీధర్ బాబు శంకుస్థాపన. లెన్స్ కార్ట్ అనేది అద్దాల కంపెనీ. తెలంగాణలో భారీ కళ్ళద్దాల పరిశ్రమ ఏర్పాటు కానుంది. ప్రపంచంలోనే బ్రాండెడ్ కళ్ళద్దాల సంస్థల్లో ఒకటిగా గుర్తింపు పొందిన లెన్స్ కార్ట్ హైదరాబాద్ శివారులో తుక్కుగూడలో ఉన్న నాన్ సచ్ జనరల్ పార్క్ లో తమ ఉత్పత్తి కేంద్రాన్ని స్థాపించనుంది. ఏకంగా పదిహేను వందల కోట్ల పెట్టుబడితో నెలకొల్పాలన్న కల్పనున్న ఈ కళ్ళజోళ్ల ఇతర అనుబంధ ఉత్పత్తుల తయారీ కేంద్రం ద్వారా సుమారు పదహారు వందల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ అవకాశం. ఒక పెద్ద కంపెనీ వచ్చిందంటే పరోక్షంగా కూడా వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు వస్తుంటాయి అన్నమాట. ఓకే, ఇంకేంటి, అంతర్జాతీయ ఎగుమతులు ఇక్కడ నుంచే. సో బాగా ఉత్పత్తి చేసి ఇక్కడ నుంచే ఎగుమతి చేస్తారు ప్రపంచవ్యాప్తంగా. సో ఇది మంచి పరిణామం అనుకోవాలి మనం. ఇంకా కిందికి వద్దాం మరి. వ్యూహం ఫలించింది, విజయం వరించింది. పెద్దల పోరులో కాషాయం రెపరెపలు. కాంగ్రెస్ కు షాక్, అభ్యర్థి ఎంపికలో ఆలస్యంతో నష్టం. సో ఎంపిక తొందరగా చేయాలి ఎప్పుడైనా అభ్యర్థులను, లేటుగా లేటుగా చేస్తే అది నష్టపోయే అవకాశం ఉంటుంది, సరిగా వాళ్ళు ఫైట్ చేయలేరు. క్షేత్రస్థాయిలో కష్టపడి పనిచేసే నేతలు లేకపోవడం ప్రతికూలం. ఇక మహిళా అవతార వ్యాపారవేత్త, సృజన, కష్టపడే తత్వం, నాయకత్వం ఎందులోనూ పురుషులకు తీసిపోరు స్త్రీలు. ఆ మాటకు వస్తే ఒక మెట్టు పైన ఉంటారు వాళ్ళు. వ్యాపారవేత్తలుగాను మారితేనే దేశం ఆర్థికంగా మరింత పురోగమిస్తుంది. కానీ ఇప్పటికీ ఆ దిశగా వేసే తొలి అడుగైన పెట్టుబడి దగ్గరే మహిళలు చాలా వరకు ఆగిపోతుంటారు. అందుకే వాళ్ళకు బ్యాంకులు అండగా నిలుస్తున్నారు. ముద్ర, స్త్రీ శక్తి, మహిళా ఉద్యమి ఇలా ఆమె కోసం పథకాలు ఎన్నో తెస్తున్నాయి. ఆ వివరాలతో పాటు మరెన్నో పూర్తి కథనాలు అంతర్జాతీయ మహిళా వారోత్సవాల సందర్భంగా చాలా ఉన్నాయి, మరి తెలుసుకోవాలి. తర్వాత పేజీలో ఉన్నాయి. సో మహిళలకు రుణాలు చాలా ఈజీగా సులభంగా ఇస్తారు. మగవాళ్ళ కంటే కూడా ఆడవాళ్ళని తొందరగా నమ్ముతాయి బ్యాంకులు కూడా. వాళ్ళు జనరల్గా ఎగ్గొట్టరు, వాళ్ళు పరువుకు ప్రతిష్టకు పాకులాడతారు. కాబట్టి ఏ పని చేసినా పది రూపాయలైనా చాలా జాగ్రత్తగా, మీరు చూడండి రాత్రి వంట చేసినా మిగిలిపోయిన అన్నం ఉంటే చాలా జాగ్రత్తగా దాన్ని మళ్ళీ ఏదో రకంగా ఆ కూరలు కానీ అవి కానీ తీసి పెడుతూ ఉంటారు. సో రూపాయి వేస్ట్ చేయరు. కాబట్టి మహిళలు ముఖ్యంగా ఇండస్ట్రీస్లో కూడా వ్యాపారాలు బాగా రాణిస్తున్నారు. అవి చూద్దాం, వాళ్ళకు లోన్స్ కూడా చాలా వస్తున్నాయి. చాలామంది తెలియక ఇబ్బంది పడుతున్నారు. మరి ఇక్కడ చూద్దాం, మండే ఎండలో చల్లటి కవచం. సో మీ చల్లటి కవచం కావాలి, వాటర్ మెలన్ బాగా తింటుండాలి, పొప్పడి పండు తినాలి, ఇంకేంటి గ్రేప్స్, ఈ పండ్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ, యాపిల్స్. సో అన్ని పండ్లు పిల్లలకు అలవాటు చేయాలండి. ఈ పిల్లలు ఈ మధ్య అసలు పిల్లలు తింటనే లేరు పండ్లు అంటే అమ్మో అంటారు. వాళ్ళకి బతిలాడి ఆ ఏదో రకం చేసి ఇంత పండు అనేది తినిపించాలి, ఇంత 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 రోజు కొద్దిగా అలవాటు చేయాలి వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళే పళ్ళు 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 అంటారు. సో మా అమ్మాయి తినదులేండి అని వదిలేయకూడదు, వదిలేస్తే ఇంకా వాళ్ళు పండ్లు అసలు తినకుండా అవుతారు. ఈ ఎండలో రక్షించడానికి పళ్ళు, ఈ పండ్లు చాలా ముఖ్యమైనవి. ఇక ఎమ్మెల్సీ అభ్యర్థులపై కాంగ్రెస్ కసరత్తు, సిఎంసి పిసిసి అధ్యక్షుడు ముఖ్య నేతల సమావేశమైంది. ఇంకా అభ్యర్థులను మీనాక్షి మొక్కను అందిస్తున్నారు ఆమె ఇన్ఛార్జ్ కాంగ్రెస్కు. సుంకాల మోత, ఈ ట్రంప్ వచ్చినప్పటి నుంచి కంప కంప లేపుతున్నాడు. ఈసారి అన్ని దేశాలను మొత్తం విపరీతంగా సెల్ఫిష్గా ఆలోచిస్తున్నాడు. కొన్ని దేశాల యుద్ధాలు ఆపడం మంచి ప్రయత్నమే, కానీ భయంకరంగా స్వార్థంతో ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. తెలంగాణ విద్యార్థిని దుండగులు పాపం ఆయన పనిచేస్తూ ఇంటికి వెళ్తూ ఉంటే పాపం ఆయన స్టోర్లో కాల్పులు జరిపి అక్కడ దుండగులు చంపేస్తారు. చూడండి ఎంత ఘోరము. మామూలుగా వెళ్తున్న వాళ్ళు, అదే జిహాదీల వాళ్ళు ఏ దేశంలో ఉన్నా ఆ దేశం వాళ్ళు వాళ్ళు చంపుతారు. మన వాళ్ళు ఎలా ఉంటారంటే మన హిందువులు కానీ భారతీయులు చాలా సాధారణంగా వీళ్ళ పని ఏదో వీళ్ళు చేసుకుంటూ అలా రూపాయి రూపాయి దాచుకుంటూ ఎన్నో ఆశలతోటి పాపం మా కుటుంబాన్ని బాగుపడదామని వాళ్ళు అమెరికా వెళ్ళి పని చేస్తుంటే అలా చేస్తున్నారు. సో వాళ్ళేంటి ఇండియన్స్ వచ్చి మా పొట్ట కొడుతున్నారు. ఎందుకంటే ఇండియన్స్ ఎంతకంటే అంతకు పని చేస్తారు. అక్కడ ఉన్న వాళ్ళు చాలా డబ్బులు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. సో మా పొట్ట కొడుతున్నారని వాళ్ళు వీళ్ళని పగబట్టారు. ఇందులో ట్రంప్ వచ్చినాక ఇది బాగా పెరుగుతున్నాయి. అయితే మిత్రులారా, జగన్ ప్రతిపక్ష హోదా దక్కించుకోలేదని ఇలా చూపిస్తున్నారు. కుర్చీ కింద కుర్చీ అందనంత స్థాయిలో ఉన్నాడు అంటే కామెడీగా ఉంటుంది ఇది. మరి జగన్ ఎక్కి కూర్చోాలంటే పది శాతం కూడా ప్రతిపక్ష హోదా కావాల్సిన రాలేదు కాబట్టి ఆయన ఎక్కలేకపోతున్నాడు అని కామెడీగా పెట్టాడు. మరి పిల్లాడు పాపం అన్యాయంగా చంపేశారు. సో అమెరికాలో మరి స్టోర్లో పనిచేసి వస్తుంటే ఈ ట్రంప్ నేతృత్వంలో అక్కడ జాతీయ భావం పెరిగిపోతుంది. వీళ్ళంతా వేరే దేశం వాళ్ళు వచ్చి మా పొట్ట కొడుతున్నారు అనేది బాగా మండిపోతుంది వాళ్ళకి. అక్కడ లోకల్స్కి ఏమో ఎక్కువ శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తారు, ఎక్కువ హాలిడేస్ ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు. వీళ్ళు కొద్దిగా ఎక్కువ టైం అయినా పని చేయగలరు, తక్కువ జీతాన్ని పని చేస్తారు. వీళ్ళు పోటీ అవుతున్నారు, వీళ్ళు పగ మీద పెట్టి వీళ్ళని చంపుతున్నారు. మన దేశంలో ఉంటూ మన బీజేపీ ఆర్ఎస్ఎస్ను గెలిపించుకొని శాంతియుత మన దేశంలో మన దేశంలో రోహింగ్యాలు అడ్డమైన వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అవుతున్నారు. వాళ్ళని రాకుండా ఆపుకోవాలి మనం. అంటే రాజకీయంగా చైతన్యం కలిగి ఉండాలి. హిందువులు చాలా మంది ఏదో పని చేస్తూ ఉంటారు కానీ రాజకీయంగా చైతన్యం లేదు. లేనప్పుడు ఇక్కడ మరి బాంబులు పేలుతాయి, హిందూ వ్యతిరేక ప్రభుత్వాలు వచ్చినాయంటే సర్వనాశనం అయిపోతుంది. సో ఇలాంటి వాళ్ళు హిందువులు మరి ఇక్కడ ఉండాలి. ఇక మన ట్రంప్ వచ్చి నుంచి కంప కంప లేపుతున్నాడు. ఈ ట్రంప్ ఆ యుద్ధాలు ఆపాలన్న అన్నాడు, మంచి అభిప్రాయమే. కానీ చాలా ట్యాక్సెస్ ఇస్తున్నాడు అన్ని దేశాల పైన. ఏప్రిల్ రెండు నుంచి రెండు నుంచి అమలు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పష్టీకరిస్తున్నాడు. ఏది? సుంకాల మోత అన్ని దేశాల మీద. ఇప్పుడు ఉదాహరణకి మన దగ్గర వస్తువులు ఉత్పత్తి అయినాయి, అమెరికాలో అమ్ముకోవాలనుకుంటే పది శాతం ఇరవై శాతం సుంకం వేస్తాడు. అంటే ఈ రేటు వాళ్ళ దగ్గర చాలా ఎక్కువ అవుతుంది. తద్వారా.